లిక్కర్ విషయంలో, లిక్కర్ పాలసీలో పోయిన government YSR Congress party government ఏ విధంగా పారదర్శకంగా ఉంది.
ap liquor scam కేసులో ధనుంజయ్‌రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిని సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. 3 రోజుల పాటు ప్రశ్నించిన సిట్ బృందం ఇద్దరిని అరెస్ట్ చేసినట్లు ప్రకటించింది. గురువారం ఉదయం నుంచి 9 గంటల పాటు ధనుంజయ్‌రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిని సిట్ విచారించింది. ఈ కేసులో వీరిద్దరూ A31, A32గా ఉన్నారు. ఈ కేసుకు సంబంధించి మే 16 వరకు తదుపరి చర్యలు చేపట్టవద్దని ఇటీవల సుప్రీంకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అయితే విచారణకు హాజరు కావాలని తెలిపింది. ఈ క్రమంలోనే ధనుంజయ్‌రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిని విజయవాడలోని సిట్ కార్యాలయంలో అధికారులు 3 రోజులుగా విచారించారు. వైఎస్ఆర్సీపీ పాలనలో వేల కోట్ల మద్యం కుంభకోణంలో నాటి సీఎంఓ కార్యదర్శి Dhanunjay Reddy, Jagan OSD Krishnamohan Reddy, Bharat cements permanent director Govindappa బాలాజీలను ఇటీవల సిట్ నిందితులుగా చేర్చిన విషయం తెలిసిందే. ఈ కేసులో A33గా ఉన్న గోవిందప్పను మంగళవారం అరెస్ట్ చేశారు. మరోవైపు ఏపీ మద్యం కుంభకోణం కేసులో సుప్రీంకోర్టు కీలక ఉత్తర్వులిచ్చింది. ఈ కేసులో నిందితులుగా ఉన్న సీఎంఓ మాజీ కార్యదర్శి కె ధనుంజయ్‌రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డికి ముందస్తు బెయిల్ను నిరాకరించింది. ఈ ఇద్దరు దాఖలు చేసిన పిటిషన్లను కొట్టేసింది. పిటిషనర్లకు వ్యతిరేకంగా అన్ని సాక్ష్యాలు ఉన్నాయని ధర్మాసనం తెలిపింది. దర్యాప్తు కీలక దశలో ఉన్నందున ముందస్తు బెయిల్ ఇవ్వలేమని సుప్రీంకోర్టు తెలిపింది. గతంలో అరెస్టైన వారి రిమాండ్ రిపోర్టులో ఎక్కడా అంజిరెడ్డి కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ్‌రెడ్డి పేర్లు లేవని వైసీపీ నాయకులు చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తూ లేని పాత్రధారులను ఉన్నట్లు, జరగని కుంభకోణాన్ని జరిగినట్లు చూపిస్తున్నారని ఆరోపించారు. సుప్రీంకోర్టు కూడా ఈ అరెస్టులు రాజకీయ కక్షలో భాగంగానే జరిగాయని తెలిపిందని అన్నారు. అధికారులు ఒక రిపోర్టు తయారు చేసుకునొచ్చి సంతకాలు పెట్టమని అంటున్నారని అన్నారు. వైసీపీ హయాంలో లిక్కర్ పాలసీ పారదర్శకంగా అమలైందని వారన్నారు. మొత్తంగా ధనుంజయ్‌రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అరెస్టుతో రాష్ట్రంలో లిక్కర్ కేసు హీట్ పెరిగింది. ఈ కేసులో తర్వాత ఎవరు అరెస్టు అవుతారు అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
విచారణలో భాగంగా పెద్దలు ధనంజయ రెడ్డి గారిని, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారిని
నేనే వాళ్ళకంటే రిపోర్ట్ల కంటే తెలియదు, కెమెరా తెలీదా?
అరెస్ట్ చేస్తున్నట్టు
లోగోలు ఎక్కడ నుంచి?
రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.
ఈ రిపోర్ట్లో ఇంతకు ముందు అరెస్ట్ అయిన వారి రిమాండ్ రిపోర్ట్ చూసినా, వాళ్ళ కన్ఫెషన్ రిపోర్ట్ చూసినా ఎక్కడా కూడా ధనంజయ రెడ్డి గారు కానీ పేరు కానీ, కృష్ణమోహన్ రెడ్డి గారి పేరు కానీ లేకపోయినప్పటికీ కూడా వీళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా క్రియేట్ చేసుకొని ఒక పొలిటికల్ వెండతోటి రాజకీయ వేధింపులో భాగంగా ఈ ప్రభుత్వాన్ని బస్టు పట్టించే విధంగా ఇంతకు ముందు అరెస్ట్ అయిన ఎవరూ కూడా వాళ్ళ కన్ఫెషన్ రిపోర్ట్లో కానీ లేకపోతే వాళ్ళ రిమాండ్ రిపోర్ట్లో కానీ వీళ్ళు ఉన్నారు, వీళ్ళ పాత్రదారులు అని చెప్పి చెప్పకపోయినప్పటికీ కూడా వారు ఇష్టం వచ్చినట్టు వారు రాసుకొని లేని కుంభకోణాన్ని ఉన్నట్టుగా చిత్రీకరించి, లేని పాత్రదారుల్ని ఉన్నట్టుగా పాత్రదారులుగా క్రియేట్ చేసి ఈరోజు అరెస్టు విషయం జరిగింది. ఈరోజు క్లియర్గా సుప్రీంకోర్టు ఏదైతే ఈ ఇద్దరు కూడా బెయిల్ కోసం వెళ్ళారో, బెయిల్ రిజెక్షన్లో భాగంగా మీరందరూ కూడా గమనించింది సుప్రీంకోర్టు కామెంట్స్ ఏ విధంగా రాజకీయ దురుద్దేశంతో, రాజకీయ కక్షతో అరెస్టులు చేపడుతున్నారు అనేది సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. మరి ఈరోజు వాళ్ళ కన్ఫెషన్ రిపోర్ట్లో కూడా అనేక తప్పులు జరగరాంది జరిగినట్టు రాస్తే దానికి ఇద్దరూ కూడా సంతకం పెట్టకుండా మీరు ఏది రాస్తే అది మేము సంతకం పెట్టను, నేను చెప్పిందే రాయండి, చెప్పితేనే సంతకం పెడతాననే విధంగా ఈరోజు ధనంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు ఉండి మీరు మార్చే వరకు ఇది మా ఒరిజినల్ కన్ఫెషన్ కాదు, మా కన్ఫెషన్ ఏంటో మేము కోర్టులోనే చెప్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. తప్పకుండా మీ అందరికీ తెలుసు ఏ విధంగా లిక్కర్ విషయంలో, లిక్కర్ పాలసీలో పోయిన government YSR Congress party government ఏ విధంగా పారదర్శకంగా ఉంది, ఏ విధంగా లిక్కర్ షాపుల్ని తగ్గించింది, ఏ విధంగా కన్జంప్షన్ తగ్గించింది, ఏ విధంగా అత్యధిక రెవెన్యూ గవర్నమెంట్కి ఇచ్చింది అనేది మీ అందరికీ తెలిసిన విషయం. గతంలో లిక్కర్ పాలసీలు అంటే ఏ విధంగా అవినీతి కూరుకుపోయిందో తెలుగుదేశం ప్రభుత్వంలో చూసాం. మేము అలా చేయకుండా, మా ప్రభుత్వం అలా చేయకుండా చాలా పారదర్శకంగా చేసింది. తప్పకుండా కోర్టులో న్యాయం దొరుకుతుంది. మీరు ఎంత రాజకీయ వేధింపుల్ని గురి చేసినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపడదు. తప్పకుండా కోర్టును ఆశ్రయించాం, కోర్టు న్యాయం చేస్తుంది. ఏ తప్పు చేయలేదు, తప్పు చేశామని చెప్పి మీరే పదే పదే మీరు మా మీద బురద వేస్తున్నారు. ఆ బురదని మేము కడుక్కుంటాం. తప్పకుండా కోర్టులో ఆశ్రయిస్తున్నాం. కోర్టు ద్వారా మేము నిర్దోషులుగా తేల్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.